అందరికీ నమస్తే అండి. మాచర్ల మాజీ ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy గారు ప్రస్తుతానికి పోలీసుల విచారణ ఎదుర్కొంటున్నారు. పోలీసుల కస్టడీలో ఉన్నారు. ఆయనకు కోర్టు పోలీస్ కస్టడీ విధించిందనమాట. రిమాండ్ ఖైదీగా ఉన్నారు, రిమాండ్లో ఉన్నారు. రిమాండ్ మధ్యలో పోలీసు విచారణకు వెళ్ళారు. అయితే ఇక్కడ ఆయన చాలా స్పష్టంగా ఏం చెప్తున్నారంటే, నేను అసలు గడప దాటలేదు, నేను దాడి చేయడం ఏంటి, నేను ఈవీఎం పగలగొట్టడం ఏంటి, ఇవేమీ నాకు తెలియదు, నాకు సంబంధం లేని ఘటనలు అని ఆయన పోలీసు విచారణలో చెప్తున్నారంట. పోలీసులు ఆయన్ను రకరకాల కోణాల్లో, రకరకాల అంశాల్లో 65 ప్రశ్నలు అడిగారు. ఆ 65 ప్రశ్నలకు కూడా ఆయన దాటవేత సమాధానాలే చెప్పారు. నాకు తెలియదు, నేను ఇంట్లో ఉన్నా, నేను గృహ నిర్బంధంలో ఉన్నా, నేను ఇల్లు దాటి బయటకు వెళ్ళలేదు, ఓన్లీ మా కార్యకర్తలు ఎవరైనా ఇళ్ళకి వస్తే మాట్లాడాను, ఏం జరిగిందో నాకు తెలీదు అనేవే చెప్తున్నారంట. సో పోలింగ్ తర్వాత రోజు మాచర్లలోని మా ఇంటి నుంచి నేను అడుగు కూడా బయట పెట్టలేదు. చుట్టూ పోలీసులు మోహరించారు. ఆ రోజంతా గృహ నిర్బంధంలోనే ఉన్నా. కారంపూడి ఎలా వెళ్తా, అక్కడికి వెళ్ళి సిఐపై దాడి ఎలా చేస్తా, కారంపూడి ఘటనకు నాకు సంబంధం లేదు అని మాజీ ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy చెప్పిన సమాధానం. సో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు 65 ప్రశ్నలు కారంపూడిలో జరిగిన గొడవకు సంబంధించి, ఆ సిఐ మీద జరిగిన దాడి ఘటనకు సంబంధించి పోలీసులు 65 ప్రశ్నలు అడిగితే వాటన్నింటికీ కూడా ఆయన పొంతనలేని సమాధానాలు చెప్పారు. నాకు తెలియదు, నాకు సంబంధం లేదు, నేను వెళ్ళలేదు, నేను ఇంట్లో ఉన్నాను, మీరు కావాలంటే ఆధారాలు చూసుకోండి అని. సో అంటే విచారణ సవ్యంగా జరగట్లేదు, పోలీసులకు కావాల్సిన సమాధానాలు రావడం లేదు. అందుకు ఇంకా ఏమైనా అదనపు అంటే ఇంకా పోలీస్ కస్టడీ పెంచమని కోరే అవకాశం ఉంది. ఈవెన్ నిన్న కూడా Pinnelli Ramakrishna Reddy గారు అలాగే చెప్పారు. ఈవీఎంని నేను ధ్వంసం చేయలేదు, ఆ ఘటనకి నాకు సంబంధం లేదు, నేను అసలు పాల్వాయిగేటు పోలింగ్ కేంద్రానికి వెళ్ళలేదు అని చెప్పారు. కానీ సీసీ కెమెరా ఉంది, సీసీ కెమెరా ఫుటేజ్ ఉంది, ప్రపంచమంతా చూసింది. ప్రపంచమంతా చూసినా సీసీ కెమెరా ఫుటేజ్ ఉన్నా ఆయన మాత్రం నాకు సంబంధం లేదు, అక్కడ ఏం జరిగిందో తెలియదనే చెప్తున్నారు. అంటే సాధారణంగా పోలీస్ కస్టడీల్లో ఇలాగే చెప్తుంటారు, అవును నేను చేశాను అని అనరు కదా. సినిమాల్లో అంటారు. సినిమాల్లో హీరో పాత్రలు కానీ విలన్ పాత్రలు కానీ పోలీస్ విచారణలో అవును నిజం ఒప్పుకుంటుంటారు ఒక్కోసారి. కానీ నిజ జీవితంలో అలా ఒప్పుకోరు. ఎందుకంటే ఆయన తప్పు, అవును పాల్వాయిగేట్ నేను వెళ్ళాను, ఈవీఎం పగలగొట్టాను అని ఒప్పుకుంటే అది కోర్టులో నిరూపితమైపోద్ది చట్ట ప్రకారం. అదే నేను చెయ్యలేదు, నేను అలా చెయ్యలేదు, నాకు సంబంధం లేదు అన్నారనుకోండి, పోలీసులు ఆయన అలా చేశాడు అని నిరూపించాల్సి వస్తుంది. ఆ నిరూపించడానికి సీసీటీవీ కెమెరా చూపిస్తారు, కానీ అది నమ్మొచ్చు నమ్మకపోవచ్చు. కోర్టులకి ఆడియో రికార్డులు, వీడియో రికార్డులు సాక్ష్యం కావు, ప్రాథమిక సాక్ష్యాలు కావు. చివరిగా వాటిని చివరి దశలో సాక్ష్యాలుగా పరిగణిస్తారే తప్ప మొదటి దశలో కేసు విచారణ మొదటి దశలోనే వాటిని సాక్ష్యాలుగా అంగీకరించరన్నమాట కోర్టులు. అందుకని ఆయన ఈవీఎం ధ్వంసం చేశారు అనడానికి ఉన్న ఏకైక ప్రూఫ్ ఆ వీడియో కాబట్టి, సీసీటీవీ ఫుటేజ్ కాబట్టి, కానీ అది నిరూపించడం కష్టం కాబట్టి ఆయన ఒప్పుకోవట్లేదన్నమాట. చాలా తెలివిగా, అంటే పోలీసులకు ఏం చెప్పాలో అదే చెప్తున్నారు, బయట ప్రపంచానికి సంబంధం లేకుండా. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా పోలీసులు తీసుకొచ్చి మేబీ విచారించినా విచారించవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నెల్లూరులో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని పరామర్శించి బయటకు వచ్చి మీడియాతో మాట్లాడే సందర్భంలో అవును పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు పగలగొట్టారు, అక్కడ పరిస్థితి నెగిటివ్గా ఉన్న కారణంగానే, అక్కడ పరిస్థితి బాగులేని కారణంగానే ఈవీఎం పగలగొట్టారు, అక్కడ పరిస్థితి అదుపు తప్పుతుంది కాబట్టి ఈవీఎం పగలగొట్టారు అని చెప్పారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఈవీఎం పగలగొట్టారు అని. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ ముఖ్యమంత్రి, జగన్మోహన్ రెడ్డి గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఉన్న పార్టీ అధినేత కాబట్టి ఆయనే చెప్పినప్పుడు, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి, ఒక పార్టీకి అధినేతగా ఉన్న వ్యక్తి చెప్పినప్పుడు అవును పగలగొట్టారు, పరిస్థితి దారితీసిందని చెప్పినప్పుడు ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేసుకోవచ్చేమో పగలగొట్టినందుకు గాను. సో ఇక్కడ పోలీసులకు ఒక పెద్ద పని పడింది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద నమోదైన కేసులను చట్ట ప్రకారం విచారించి వాటికి రిపోర్ట్ ఇవ్వాలి, అంటే ప్రూవ్ చేయాలి. ప్రూవ్ చేయలేకపోతే పోలీసు విచారణ ఇంత జరిగి వేస్ట్. కానీ ప్రూవ్ చేసే పరిస్థితి లేదు. అలా ప్రూవ్ చేయాలంటే వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వాలి, ఆ స్టేట్మెంట్కి తగినట్టు ఆధారాలు తీసుకోవాలి. ఇక్కడ వీళ్ళు నెగిటివ్ స్టేట్మెంట్ ఇస్తున్నారు, నేనేం చేయలేదు, నాకేం సంబంధం లేదు అనే స్టేట్మెంట్లు ఇస్తున్నారు కాబట్టి, లేదు వాళ్ళకి సంబంధం ఉంది, వాళ్ళు చేశారు అని నిరూపించడానికి పోలీసులు ప్రూఫ్స్ తీసుకోవాలి. అంటే రెండు రకాలు, ఏం చెప్పినా అవుద్ది, కానీ వాళ్ళు అబద్ధం చెప్తే దాన్ని నిజం అని నిరూపించడం కష్టం, దానికి ఆధారాలు సంపాదించడం కష్టం. వాళ్ళు నిజాన్ని ఒప్పుకుంటే, జరిగిన దాన్ని ఒప్పుకుంటే అప్పుడు పోలీసుల పని ఈజీ అవుద్ది. అదిగో వాళ్ళు నిజమే చెప్పారు, దానికి ప్రూఫ్ ఇది అంటారు. అంటే అబద్ధాన్ని నిజం అని నిరూపించడం చాలా కష్టం. అది ఇప్పుడు పోలీసులకు సవాల్గా మారింది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి కేసులో పోలీసులకు అది పెద్ద సవాల్ అన్నమాట. సో మొత్తానికి ఆయన చెప్పారు, కోర్టు ఆదేశాలను పాటించి గురజాల కోర్టు ఆదేశాల ప్రకారం సోమవారం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విచారణకు ఏర్పాటు చేశాము. థర్డ్ డిగ్రీ వాడొద్దని, ఖైదీకి ఎలాంటి అసౌకర్యము కలిగించొద్దని, విచారణ వీడియో రికార్డు చేయాలని ఆదేశించాము. విచారణాధికారి తనతో పాటు ఇన్స్పెక్టర్ మరికొందరు సిబ్బందిని జైల్లోకి అనుమతించాలని కోరారు. ఇలా మొత్తానికి 3.35 గంటలకు 7 సిబ్బందిని లోపలికి అనుమతించాము. ఇదంతా కోర్టు ఆదేశాల ప్రకారమే జరిగిందని చెప్పి పోలీసులు చెప్తున్నారనమాట. అంటే పోలీసు విచారణలో ఈ 2 రోజుల విచారణలో పోలీసులు ఏమీ తేల్చనట్టే లెక్క, ఏది కూడా ఆధారాలు సంపాదించలేదు, కేవలం ఆయన విచారణ మాత్రమే జరుగుతోంది, 1% కూడా ముందుకు వెళ్ళలేదు అనేది సత్యం. Thank you.